ఒక సభలో కూడా నాగేశ్వరరావు ఎప్పుడో చెప్పారు, ఏమని, ఎవరేమనుకున్నా సరే ఈ సినిమా ఇండస్ట్రీకి క్రమశిక్షణ నేర్పింది నేను మా బ్రదర్ ఎన్టీ రామారావు
అవును
అవును
అని ఒక మాట అన్నారండి.
అవును
ఎంత గర్వంగా ఎంత ధైర్యంగా చెప్పారంటే ఆ మాట, కా ఎందుకంటే అది నిజం కాబట్టి.
అవును అవును.
ఏం సార్? సో ఆ మహానుభావుడిని మనం స్మరించుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషం సార్. అండ్ ఇప్పుడు మీరు నార్మల్గా సినిమా ఇండస్ట్రీలో మీరు వీళ్ళకి హిట్ రాయలేదు, వీళ్ళకి మీరు హిట్ ఇవ్వలేదు అన్నదే లేకుండా ఆ అప్రతిహతంగా అందరు హీరోలకి హిట్లు ఇచ్చారు. మీ హిట్లతో కొంతమంది పెద్ద హీరోలు అయిపోయారు, లైక్ ప్రభాస్ పెద్ద హీరో అయిపోయాడు ఈ రోజున, ఆల్ ఇండియా బాహుబలి అయిపోయాడు. ఈ ఇలాంటి ఒక మీ లెగసీ నుంచి ఈ రోజున మీ ఇంటి నుంచి ఒక చిరు మొలక తెలుగు చిత్ర పరిశ్రమకి రాకబో రాబోతుంది. ఆ చిరుమొలక పేరే సుదర్శన్, పరుచూరి సుదర్శన్ ఇప్పుడు వస్తున్నాడు. మీరు అసలు ఈ అబ్బాయి మీద, ఆ అబ్బాయి భుజస్కంధాల మీద చాలా పెద్ద బరువు ఉంది సార్. మీ చరిత్ర త్రీ హండ్రెడ్ not out అన్ని సినిమాలు రాశారు. అసలు మీ ఆ అబ్బాయిలో మీకు నచ్చిన లక్షణాలు ఏంటి ఒక హీరోగా రావడానికి? ఒకసారి మీ ఇంట్లో ఆ అవకాశం తప్పింది పరుచూరి రఘుబాబు, కానీ పరుచూరి రఘుబాబు పేరు మీద ఎన్నాళ్ళు దశాబ్దాలుగా మీరు పరిషత్
అవును.
ముప్పై ఐదు సంవత్సరం
చేస్తున్నారు. ఎస్, దశాబ్దాలుగా చేస్తున్నారు. దాని నుంచి మంది ఎంతమందో నటినటులు కూడా వచ్చారు. ఆ అబ్బాయి తాలూకా స్పెషల్ టచ్ ఏంటి ఈ రోజున హీరోగా ఇంతమంది ఉన్నారు హీరోల ఇండస్ట్రీలో?
అంటే లోపల కోరిక ఉండేది మా అబ్బాయిని చేయాలని. వాడు మంచి సినిమా చేశాడు మూడు నాలుగు, కానీ వాడికి దేవుడి మీద భక్తి పెరిగిపోయింది.
రవికి రవికి
దేవుడు రవికి బాగా
అతను ప్రేమ ఖైదీ అన్నీ వరుస ఐదారు సినిమాలు హిట్లు
ఫస్ట్ ఇట్లు,
అవును అవును అవును,
అతనే.
కానీ అది మనం ఏమి అనలేని పరిస్థితి. ఇప్పుడు దేవుడు
భగవంతుడు ఆరాధనలోకి వెళ్ళిపోయాడు ఏంటో అంతే ఆ మార్గం.
అదే భగవంతుడి మార్గంలోకి వెళ్ళిపోయాడు.
అట్లా అటు వెళ్ళిపోయాడు. అంటే ఎవరో ఒక ఆచార్యులు ఒక ఆయన ఆయన మనసు మార్చేశాడు. అది సహజం, చాలామంది మన ఋషులందరూ అలా మారిపోయారు మారిపోయాడు.
అలా మారిపోయిన వాళ్ళే.
అట్లా మావాడు మారిపోయాడు. అప్పుడు మా మనవడినన్నా పైకి తీసుకురావాలి అనుకున్నాను.
నాకేంటంటే మా పెద్ద అబ్బాయిని కూడా రైటర్ని చేయాలనే నా కోరిక ఉండేదండి. వీడిని రైటర్నే చేయాలని నా మనసులో కోరిక. ఎందుకంటే Three hundred and sixty four films on name.
అవును,
అవి లేకుండా ఎన్ని రాసామో ప్రజలకు తెలుసండి. అవి
తెలుసు.
అవును.
మేము ఎప్పుడూ చెప్పుకోము వాటి వాటన్నిటినీ.
నాకు నాకు ప్రత్యక్షంగా తెలుసు. ఉమ్,
కానీ అన్ని నాలుగు వందల సినిమాలు దగ్గర దగ్గర రాసినటువంటి వాళ్ళ బిడ్డ మళ్ళీ ఒక నన్నయ్య తన కొడుకు మా మహాభారతం వెనకాల ఇంకేదో తను పూర్తి చేయాలి అని కోరుకుంటాడు.
ఉమ్.
అంతేగాని అతను ఇంకో నటుడు స్టేజ్ మీదకి వెళ్ళాలని కోరుకోడు.
గుడ్.
కానీ వాడి జాతకం మరి తను ఆ కోరిక, అంబిషన్, తాతగారు నాకు నటుడు అవ్వాలని ఉంది, ఓకే, అది లక్షణాలు హీరోకు ఉండాల్సిన లక్షణాలన్నీ శుభ్రంగా ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్.
లేటెస్ట్ హీరోలా గడ్డం కూడా పెంచుకున్నాడు.
బ్రహ్మాండంగా ట్రెండింగ్ ట్రెండింగ్ అలా ఉన్నాడు
అసలు ఏంటో ట్రెండింగ్ అందరూ అసలు మొఖాలు ఎలా ఉండకుండా ఒకప్పుడు హీరో అంటే చక్కగా గీసుకుని అందంగా చందమామలాగా ఉండేవారండి.
మరే.
ఇప్పుడు అందరూ గడ్డాలు మీసాలు, ఎంతెంత పొడుగు గడ్డాలు, ఎంతెంత పొడుగు గడ్డాలతో ఇది అందరూ ఆల్మోస్ట్ ఏ
అందరూ
అవును
సినిమా చూసినా లేటెస్ట్ కొత్త కొత్త హీరోలు కూడా గడ్డాలతోనే చేస్తున్నారు.
గడ్డలే.
అవును. ఇప్పుడు మన నాగ చైతన్య కానీ నాని కానీ మీరు ఎవరిని తీసుకున్నా కూడా గడ్డం లేకుండా అసలు హీరో లేడు.
లేదు.
లేరు లేరు,
ఆ, నీకు గడ్డం ఉంది కాబట్టి నువ్వు హీరో.
హీరో అయిపోయావు అంతే. అది తనకు ఆ అంబిషన్ అనగానే ఓకే తనను ఆశీర్వదిద్దామని. వన్స్ ఆ సినిమా ఎప్పుడైతే కాపీ చూసామో మేము, అమ్మ కొట్టాడు, దూసేస్తున్నాడు, వెళ్తాడు, ప్రజల హృదయాల్లోకి వెళ్తాడు.
ఉమ్, ఓకే.
ఎందుకంటే ఓపెనింగ్ సినిమాలో
ఉమ్,
నేను భయపడతా సినిమాకి వెళ్ళింది. ఆ పెద్ద హీరోల సినిమాల కొడుకులు ఫస్ట్ సినిమాలో కొట్టినా చూస్తారండి. జూనియర్ ntr మొట్టమొదటి సినిమాలోనే కొడతా అంటే చూశారు అందరూ.
చూసారుగా.
కానీ రైటర్స్ అబ్బాయి కాబట్టి ఒక అద్భుతమైనటువంటి క్యారెక్టర్ల క్యారెక్టర్ హీరో లాంటిది అది పోర్ట్రే చేస్తూ వాళ్ళ హృదయాల్లోకి వెళ్తే రెండో సినిమాకు మూడో సినిమాకు కొట్టుడు మొదలెట్టచ్చు.
అదే.
అది అనిపించింది చక్కగా. పైగా ఒక అద్భుతమైన క్యారెక్టర్ అండి, మనం రివీల్ చేయకూడదు కొన్ని, మామూలు క్యారెక్టర్ కాదు అది.
అవునండి. అంటే మీరు ఇన్ని సినిమాలు రాసిన మీకే ఇది అద్భుతమైన
కానీ
ఆ పిల్లాడు అతను రవి
క్యారెక్టర్ అనిపించిందే.
అదే కాదు, సబ్జెక్ట్ కూడా
రవికిషోర్ డైరెక్టర్ రవికిషోర్, కథ దర్శకత్వం అతనిదే.
గోపికృష్ణ. ఉమ్, ఉమ్,
చాలా అద్భుతమైన పాత్రలు సృష్టించాడు.
ఉమ్,
ఎందుకంటే దాంట్లో ఒకే ఒక మాట అండి, ఆ మాటతోనే నేను పడిపోయానండి.
ఉమ్, ఉమ్,
నీకు తెలిసింది మాట్లాడటం స్వేచ్ఛ, తెలియంది మాట్లాడటం నేరం.
ఉమ్.
అంత గొప్ప.
బ్రహ్మాండం.
చాలుగా మొత్తం అసలు సినిమా ఇచ్చేసింది, ప్రజల గుండెల్లోకి ఒక మాటని ఇచ్చేసింది, అదే
ఎంటైర్ కమ్యూనికేషన్ మీద అసలు. ఉమ్, ఉమ్.
సింగిల్ లైన్లో సింగిల్ లైన్లో చెప్పమంటారు కదా
క్యారెక్టర్.
అవును.
అదే సింగిల్ లైన్లో, అది సింగిల్ లైన్లో తన క్యారెక్టర్ అదే.
సినిమాలో.
Very nice, very nice. కొత్తగా అసలు ఆ మాట ఎక్స్ప్రెషన్ కొత్తగా ఉంది.
అదిను అది ఇవాళ పరిస్థితులు అట్లా ఉన్నాయి. అంటే లేటెస్ట్గా ఎవడు ఫేమస్గా ఉన్నారో వాడి గురించి మాట్లాడితేనే వింటారు.
ఒక్క నిమిషం, గ్లామర్గా ఉన్న వాళ్ళని మాట్లాడటం కాదండి ఇప్పుడు జరుగుతుంది. ఎక్కడ బొక్క దొరుకుతుందా అక్కడ రాయి సురుదాము, ఇది ప్రధానం అయిపోయింది ఇప్పుడు.
ఇది ప్రధానం.
ఇదివరకేంటి, అతను చేసిన మంచిని చెబితే, రాముడు రావణాసురుణ్ణి చంపాడు, అది మంచి. అంటే నువ్వు దుర్మార్గం చేస్తే నీ అంతం ఒక కథానాయకుడు వచ్చి నీ అంతం చూస్తాడు అనేది మన నాలుగు వందల సినిమాల్లో మనం చెప్పుకుంటూ వెళ్ళింది థీమ్ అది.
థీమ్ అవును,
అది రావణాసురుడిని హీరోని చేస్తే
చేశాడుగా,
తప్పు కదా. అన్నగారు చేశాడు అంటే హీరోగా చేయలే, విలన్ గానే చేసి సినిమా నాటించాడు,
భక్తుడిని చేశాడు ఎక్కువ,
మోరు అక్కడ పడేశాడు శివభక్తుడిని అని చెప్పి.
అవును, అక్కడ కూడా
అదే సీతారామ కళ్యాణం ఏంటండి అంటే ఆయన తెలివితేటలు ఎక్కడ కనపడతాయంటే దాంట్లో మీకు చివరిదాకా ఓ పాత్ర, చివరిలో వాళ్ళ కళ్యాణం సీతారాముల కళ్యాణం చూస్తున్నారండి అనేసరికి ముందేం చూశారో మర్చిపోయారు అలాగే మావాడి ఇది కూడా ముందేం చూస్తారో మర్చిపోతారు, చివరికి వచ్చి అతనిలో రియలైజేషన్ ఆ స్టార్టింగ్ అవన్నీ చూడగానే ఆటోమేటిక్గా హృదయాల్లోకి ఎక్కేస్తాడు.
అదే మరి. మర్చిపోయారు. Fantastic, fantastic. ఇప్పుడు నువ్వు అసలు ఫస్ట్ సినిమాలోని ప్రతి హీరో కొట్టాలనుకుంటాడు, కాశ్మీర్లో పాటలు అనుకుంటాడు, సీషోర్లో పాటలు అనుకుంటాడు, రకరకాల హగ్గులు బొగ్గులు, చాలా గొడవ జరుగుతుంది సినిమాల్లో ఇప్పుడు. కౌగిలింతలు, కిస్సులు, ఇవన్నీ.
దగ్గులు,
అసలు అవేం లేకుండా ఒక నువ్వు నీతి, ఒక సూత్రం, ఒక క్యారెక్టర్ పట్టుకుని వస్తున్నావు, నీకు ఎలా అనిపిస్తుంది?
అంటే సినిమాలో నిజంగానే హగ్గులు గిగ్గులు అంటే ఏమి ఉండవండి, కాకపోతే నిజంగా
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.